నా పేరు దోబె నాగేశ్వరరావు. నేను సమ్మక్క పూజారి వడ్డీగా పనిచేస్తాను, దీపధూప నైవేద్య పూజారిగా. అదేవిధంగా మా తోటి ఉన్నటువంటి సిద్ధమైన మునిందరు సమ్మక్క పూజారి, మేను పూజారి. తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర నుండి మనకు అమ్మవారి పాన్పు రావడం జరుగుతుంటుంది. తర్వాత మాకు ఈరోజు కార్యక్రమం ఏంటిదంటే, ఈ సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు గోవిందరాజుల ఆధ్వర్యంలో ఈ రోజున అమ్మవార్లకు శుద్ధి కార్యక్రమం అమ్మవారి ఆధ్వర్యంలో చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ రోజున మా ఆడబిడ్డలు, తర్వాత మేము కానీ మా ఇంటి శుద్ధి కార్యక్రమం, అమ్మవారి శుద్ధి కార్యక్రమం ఇవన్నీ నిష్ఠలతోటి అమ్మవారికి కార్యక్రమాలు చేయడం జరుగుతున్నదండి. ఈ రోజున ఇంకోటి ఏంటంటే, అమ్మవారికి ఇంతకుముందు మన పూర్వంలో జరిగినటువంటిది మన చ మనకు గుడిసెల గుడారాలతోటి జరిగినటువంటి సందర్భము. ఇవాళ అదేవిధంగా అమ్మవారికి ఎట్టగంటలతోటి గడ్డితోటి గుడిసెలు కప్పేసి మేము అమ్మవారి నిష్టలతోటి పూజా కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నామండి. ఇవాళ ముగ్గులు మా ఆడబిడ్డలు ముగ్గులు వేస్తారు, సిద్ధమైన ఆడబిడ్డలు ముగ్గులు వేసేసి మేము ఈ కార్యక్రమం చేయడం.
అంటే దీన్ని దీన్ని గుడి శుద్ధి పండుగ.
గుడి శుద్ధి పండుగ మరియు మండమెలిగ పండుగ అని అంటాం.
అదే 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 మళ్ళీ చెప్పండి.